వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ పరిధిలోని రావూరిపేట గ్రామంలో ఉన్న పోస్టాఫీస్ వేరే ప్రాంతానికి తరలించాలనే ప్రయత్నాలపై గ్రామస్తులు ఆందోళనకు దిగారు. సుమారు యాభై ఏళ్లుగా గ్రామానికి సేవలందిస్తున్న ఈ పోస్టాఫీస్ ను అదే ప్రాంతంలో కొనసాగించాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. పోస్టాఫీస్ తరలిస్తే వృద్ధులు, మహిళలు, పేద ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతాయని వారు పేర్కొన్నారు.
తరలించొద్దు, తరలించొద్దు,
పడుతుంది. అలా ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు చెప్పు. ఇటు తిరుగు, ఎదరికి తిరుగు, ఎదరికి తిరుగు.
తరలించొద్దు, తరలించొద్దు.
నారాజా వాడు ఆడికి వెళ్ళాడంటగా. నెల్లూరు వెళ్ళాడు. అవునా? ఏమన్నా పంపిరా?
మండలం రామన్నపేట పంచాయతీ రావులపేట గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ పోస్ట్ ఆఫీసు తపాలా సేవలు చేస్తూ ఉన్నారు.
బావ ఇట్రా.
ఈ తపాలా సేవల్ని గ్రామస్తులు విరివిగా ఉపయోగించుకుంటా ఉన్నారు.
ముప్పై కాదు,
ఎంత స్థాయిలోనంటే చూడడానికి చిన్న గ్రామం అయినా సరే పెద్ద పోస్ట్ ఆఫీస్ ఉన్నటువంటి ఆ దాదాపు వేటపాలెంలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కన్నా కూడా ఇక్కడ ఆర్డీలు, ఫిక్స్డ్ డిపాజిట్స్, తర్వాత డైలీ కట్టుకునేటటువంటి ఎల్ఐసీలు ఇట్లాంటి చాలా ఉన్నాయి.
ముప్పై కాదు. వన్ క్రోర్ ఎబో.
తర్వాత దీనికి తగ్గట్టుగా ఇక్కడ పెద్ద వయసు ఉన్నటువంటి మహిళలు, ఇంకా పేదలు, రోజువారీ కూలీలు ఈ గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పోస్ట్ పోస్ట్ ఆఫీస్ వారు చేస్తున్నటువంటి సేవల్ని వినియోగించుకుంటూ వారు సౌకర్యవంతంగా వచ్చిన వినియోగదారులకి అద్భుతమైన సేవలు అందిస్తున్నారు.
మాట్లాడతావా బావా?
కావున గత కొంతకాలం నుంచి జరుగుతున్న
మండలం రావపేట గ్రామ పంచాయతీ రావులపేటలో దాదాపు సుమారు యాభై సంవత్సరాల నుంచి పోస్ట్ ఆఫీస్ రన్నింగ్ అవుతా ఉన్నది. ఇది ఒక కులానికి, ఒక వర్గానికి, ఒక మతానికి కాదు, అన్ని కులాలకు కూడా బాగా సంబంధించిన సబ్జెక్ట్ ఇది. ఒక వేవర్స్ అని కాదు, ముస్లిమ్స్ అని కాదు, రెడ్డిస్ అని కాదు, గౌడస్ అని కాదు, అన్ని వర్గాలకి, అన్ని కులాలకి. ఇది వేటపాలెం పోస్ట్ ఆఫీస్ ఉన్న వేటపాలెం, ఆవులపేట, దాదాపు రావణపేట, పందలపల్లి, చల్లారెడ్డిపాలెం, బుత్తులవారిపాలెం, అన్ని పాలాలు కూడా ఇక్కడ వచ్చి త్వరగా పనులు అవుతున్నాయి అని చెప్పి చేసుకు చేసుకుంటున్నారు. అందువల్ల ఈ పోస్ట్ ఆఫీస్ ని ప్రభు యాభై సంవత్సరాల నుంచి డిపాజిట్లు సుమారు సంవత్సరానికి కోటి రెండు కోట్ల రూపాయలు, మూడు కోట్ల రూపాయల దాకా రన్నింగ్ సంబంధం లేదు. అన్ని రాజకీయ పార్టీలకి, అన్ని వర్గాలకు సంబంధించిన సబ్జెక్టు. అందువల్ల ఈ పోస్ట్ ఆఫీస్ వెంటనే ఇది విషయాన్ని మానుకొని విరమించుకొని చేసుకుంటే బాగుంటుందని కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర మంత్రి గారికి, గుంటూరు ఎంపీగా కేంద్ర మంత్రి గారికి, మన బాపట్ల పార్లమెంట్ ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే గారికి, మన ప్రధానమంత్రి మోడీ గారికి, ఈ సంబంధించిన శాఖ శాఖ మంత్రి గారికి, తర్వాత ఎంపీ గారికి, ఎంపీ గారు మన ఎంపీ గారు మన బాపట్ల పార్లమెంటు ఒక పార్లమెంట్ లో కమిటీ సభ్యుడు, పార్లమెంటు అతను డిప్యూటీ స్పీకర్ గా చేస్తున్నాడు. అతను కూడా సర్వీస్ ఐఏఎస్ గా చేశాడు. అతను రాష్ట్రానికి డీజీగా డీజీగా చేసింది డీజీగా.
ఎస్పీగా.
సబ్జెక్ట్ చెప్పు.
ఆ.